హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. ముప్పై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అదేమనుకున్నావు?
ఏమిటి స్వామి?
అది కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆలయ గోపుర శిఖరము, బంగారు శిఖరం అది.
బంగారపు శిఖరము.
ఏయ్ భక్తయోగ పదన్యాసి వారణాసి ఆ భవదురిత శాస్త్ర వకరాసి వారణాసి స్వర్గదీతట సంభాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ దేవి భక్తయోగ పదన్యాసి వారణాసి కాశీ.
స్వామి,
అది కాశీలోన విశ్వేశ్వరుని ఆలయం పైన ఉన్న గోపుర శిఖరము బంగారు శిఖరము.
కాశీ
ఆ వృషధ్వజము వినువీధిని ఉడువీధిని అంటే ఆకాశ వీధిన మిలుకు మిలుకంచు తలకు తల కంచు మెరిసేది శిఖరము. ఆ రెపరెపలాడేది వృషధ్వజము జెండా, గుడి మీద ఉన్న జెండా అది.
ధ్వజము, జెండా. అలాగా
మనం ఇప్పుడు మన అయోధ్యపురం వదిలిపెట్టి కాశీకి వచ్చిన దేవి.
కాశీకి చేరుకున్నాము ఇన్నాళ్లకు.
అవును,
సరే వెళ్దాం పదనాథ.
ఆ కాశీకి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకొని దేవునికి పూజ చేసి మనం వచ్చినటువంటి పని సఫలం కావాలని మొక్కుకుందాం పద.
కాశీ విశ్వేశ్వరుని దర్శించి పద.
శివపురము చేరితీమి శిఖరంబు చూచితీమి, శివపురము చేరితీమి అకలాంత నింబగిరి హరి కరుణాగలదు కోరి శిఖరంబు చూచితీమి. దేవి,
స్వామి
ఆ త్రివేణి సంగమంలోన స్నానమాచరించి, కాశీలోన మూడు గంగలు త్రివేణి సంగమం, అందులో స్నానమాచరించి ఇదిగో విశ్వేశ్వరుని ఆలయంలోన శివుని పూజించుదాం పద.
పద.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ హర హర మహాదేవ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ
నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ
నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ
నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ
భవ వేదసారా సదా నిర్వికారా జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా
జగాలెల్ల బ్రోవే ప్రభో నీవే కావా.
నమో పార్వతీ వల్లభా చంద్రమౌళి
నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దేవదేవా.
భవ వేదసారా సదా నిర్వికారా జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా.
జగాలెల్ల బ్రోవే ప్రభో నీవే కావా. నమో పార్వతీ వల్లభ నీలకంఠ
నమో భూతనాథ
నమో దేవదేవా నమో భక్తపాల నమో దేవదేవా.
హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. సత్యనందనవాస సత్యనందనవాస పాహి మాం పాహి మాం.
ఓం నమ శివాయ.
దేవి,
స్వామి
కష్టములు ఎట్లుండను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. ఇక మనము అందందు కలిగినటువంటి యొక్క శిల్ప విగ్రహములను చూసి కాస్త ఊరడిల్లుదాం పద.
పద.
వామనమ్మది వామనమ్మ
బాలక
భూమిని వయ్యారి ముద్దుల బాబోలు
భామిని వయ్యారి ముద్దుల బామానయమ్మ,
భూమిని వయ్యారి ముద్దుల బామానోయమ్మ.
భూమిని వయ్యారి ముద్దుల బామానయమ్మ,
దెమముతో హరినామము మదిలోన, దెమముతో హరినామము మదిలోన, దెమముతో హరినామము మదిలోన భవిష్య నిరతము ప్రస్తుతి చేసే భూమిని వయ్యారి ముద్దుల బామానోయమ్మ.
భామిని వయ్యారి ముద్దుల బామానయమ్మ,
చండని మోహాలు తీరే చెవులు తీరాడానమ్మ.
ఎండని మోహాలు తీరా
పొంగుతు చూచిక పాదములొత్తగా, పొంగుతు చూచిక పొంగుతు చూచిక పాదములొత్తగా అంగనగను నిన్ను తలని నడువగను వామిని వయ్యారి ముద్దుల వామానోయమ్మ.
భామిని వయ్యారి ముద్దుల బామానయమ్మ,
సోముని కన్నా ఎక్కువ మోముతో పిల్ల,
సోముని కన్నా ఎక్కువ మోముతో
సమాజగమనము సరిగమనడుకలో, సమాజగమనము సమాజగమనము సరిగమనడుకలో బామ చిలుకల పలుకులు పలుకుతు వామిని వయ్యారి ముద్దుల వామానయమ్మ.
వయ్యారి ముద్దుల
మా పట్టణము కాశీపురము. ఈ కాశీపురములో ఉన్నటువంటి వారము మేము బ్రాహ్మణులము. నా పేరు కలహకంఠి, నా భర్త పేరు కాలకౌశికుడు. నా పేరు కలహకంఠి. అంతే. అరే
నారాయణ.
ఏందశా ఉన్నావా? ఏం ఏం చేస్తున్నావు?
ఉన్నా ఉన్నా ఉన్నా
ఇంటిలో బట్టలు విడిచినవి ఉన్నవి, వాటిని పిండావా?
ఉన్నది. బట్టలు పిండినా, బట్టలు బోళ్ళు తోమినా చేశాను.
బోళ్ళు తోమావా? పిడికలు చేశావా? ఇంటిలో వంటలు వండావా?
ఇంటిలో వంటలు వండినా, బోళ్ళు తోమినా, బట్టలు పిండినా, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏమన్నా పని ఉందా?
పని లేదనుకుంటున్నావా?
ఏం పని?
ఈరోజు మన ఊరిలో సంత అంటే అంగడి జరగబోతుంది. నీవు అక్కడికి వెళ్ళి బీరకాయలు, వంకాయలు, కాకరకాయలు, ఆ పప్పు దినుసులు, ఆ ఇలాంటి అన్ని తీసుకొని రావాలి. మీరు పోవాలి కదా. ఆ
ఏమేమి చేయాలి?
ఇదిగో ఒక కాగితంలో రాసిస్తాము, ఆ వాటిని తీసుకువెళ్ళి ఆయన రమ్మను.
రాసి రాసేవాడిని పిలిపించు, రాసేవాడిని పిలిపించు.
ఆ వస్తాను వస్తాను. ఏంటి ఉన్నవా?
ఉన్నా ఉన్నా ఉన్నా.
ఇలా రా, ఇటు రా.
ఏ ఏంటిది?
ఇదిగో అంగడికి వెళ్ళాలి. అంగడికి వెళ్ళి మనము ఇక్కడ దుకాణంలో మనకు సరుకులు లేవు కాబట్టి నేను చెప్పుతుంటే మీరు రాయండి.
లేవు లేవు. మీ మొగలు లేడా?
ఉన్నాడు, చెవులు వినరావు, ఇక ఆయనకు పనులు ఇంటిలో తీరవి. నేను కూర్చుండి ఇవన్నీ
ఏమంటాడు?
చెవులిని రాపోతే ఇంత ఉడుకుడుకు మూత్రం పోయానుండే చెవులల్లా.
అట్లయితే చచ్చిపోతాడు. వద్దు, కూర్చో.
చదువు రాదా మొద్దుముండా కొడుకు?
రాదు రాదు రాదు.
గా చదువు రాను చేసుకుంటావా, నాటు మంచోని చేసుకుంటావా?
ఏయ్, ఒక పది కిలోల బీరకాయలు రాయి.
ఇంత కూర వండుకునే
ఆ ధర ఎంత వేస్తావు?
అక్కడికి పోయినాక
ఆ ఈ పది కిలోల బీరకాయలు వేసావా?
పది కిలోల బీరకాయలకు
తర్వాత నేను చెప్తా అంటే అన్ని రాయి. ఒక ఐదు కిలోల మిర్చి వేయి.
ఐదు కిలోల మిర్చి,
ఆ కాకరకాయలు పది కిలోలు వేయి.
కాకరకాయలు పది కిలోలు,
ఆ టమాటాలు పది కిలోలు వేయి.
టమాటాలు పది కిలోలు.
చింతపండు కింట
ఆ చింతపండు వేయి,
ఎంత?
ఏమంటే
అవి నాలుగు కిలోలు వేయి.
నాలుగు కిలోల చింతపండు,
ఒక పది సబ్బులు రాయి.
పది సబ్బులు. ఏం సబ్బులు అవి?
ఆ సబ్బుల ట్రిపుల్ ఎక్స్ రాయి.
ఈత ఈత
సబ్బులు.
రాసినావా? ఆ సంతూర్ సబ్బులు ఒక ఇరవై అయ్యి.
సంతోష సబ్బులు ఇరవై.
సంతోషం కాదు, సంతూర్ సబ్బులు వేసినావా? ఆ పప్పు పప్పు పది కిలోలు వేయి.
ఏం పప్పు?
పప్పు అది
శనగపప్పు,
మైసూర్ పప్పు వేయి.
మైసూర్ పప్పు పది, పెసరపప్పు ఐదు కిలోలు,
ఆ పెసరపప్పు ఐదు కిలోలు వేయి. ఇంకేంటి?
శనగపప్పు, కందిపప్పు ఉంటుంది, ఆలుగడ్డ ఉంటుంది,
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఒక ఇరవై కిలోలు వేయి.
ఉల్లిగడ్డలు ఇరవై కిలోలు, ఒకటి బియ్యం బస్తా,
ఒకటి బియ్యం బస్తాయి.
ఆలుగడ్డ,
ఆలుగడ్డలు ఒక ఎనిమిది కిలోలు వేయి.
అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ.
ఆలుగడ్డలు ఎనిమిది కిలోలు,
అల్లం ఎల్లిగడ్డలు ఇరవై కిలోలు వేయి.
అల్లం ఎల్లిగడ్డలు ఇరవై కిలోలు,
ఉల్లిగడ్డలు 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 పది కిలోలు వేయి.
ఇవన్నీ ఇంట్లోకైనా లేకపోతే అమ్మేదా?
ఉల్లి ఉల్లిగడ్డలు పది కిలో.
ఏ మేము ఇంటిలో దుకాణం కదా, ఈ సరుకులు తీసుకొచ్చి అమ్ముతాం, అన్నీ ఉండాలి కదా.
అన్నీ ఉండాలి, అన్నీ ఉండాలి.
ఏమన్నా ఇంకా బియ్యం బస్తా ఒకటి అయితే సాయి అందాక
ఒక బియ్యం మాత్రం సరిపోతా? నూనె వద్దా?
రాసిన.
రాసినవా?
నూనె వద్దా?
నూనె ఒక పది కిలోలు. ఇక జీలకర్ర ఎల్లిపాయలు అన్నీ రాస్తాడు, అక్కడ రాస్తాడు, మాకు మేము చెప్పకుండా అక్కడ రాస్తాడు. రాసావా?
నూనె రాసిన.
పసుపు పసుపు ఒక నాలుగు కిలోలు.
పసుపు నాలుగు కిలోలు,
ఆ కుంకుమ ఒక కిలో
కుంకుమ కిలో.
లవంగం,
చాలా.
లవంగం
ఆయన ఏం రాస్తాడో చూసినవా?
వట్టిగానే అమ్మంటాడు లంజడుకు.
మంచిగా రాస్తున్నావా? ఇవన్నీ ఎందుకు దినాల ఖర్చుకా?
ఏ మీ తినాలా?
సామాన్ సామాన్
ఆ సామాను రాసినవా? మరి ఇవన్నిటికి ఎంత ధర అయింది? అన్ని కూడికలు తీసి
పూడిక తీసి మళ్ళీ కూడుపులు, పూడిక తీసి మళ్ళీ కూడుపుడు.
కూడికలు తీసి
అల్లికి అల్లి, సున్నకు సున్నా, బొట్టుకు బొట్టు, పరకకు పరక, జల్లకు జల్ల, కొర్రమట్ట కొర్రమట్ట.
గాగం కొర్రమట్టలు ఎందుకు వస్తాయి ఇక్కడికి?
ఏ లెక్కలు చేస్తాను. ఇవన్నీ సామాన్లకు రెండు వందల యాభై అయినాయి.
రెండు మేము బతకం ఇది
లెక్కలు లెక్కలు అట్లా చేయాలి.
కరెక్ట్ లెక్క ఇది.
కరెక్ట్. రెండు వందల
రెండు వందల యాభై రూపాయలు అయినాయి.
అవన్నిటికీ. మరి మనం ఎట్లా అమ్ముకోవాలి?
మనమా మనం అమ్ముకున్నాడు అంటే ఇవన్నిటిని కలిపితే
మనకెంత రావాలి ఆదాయం?
రెండు వందలు యాభై రూపాయలకి అమ్మాలి.
ఐదు వందల దాన్ని యాభై రూపాయలకు అమ్మాలి.
ఇక మనం ఇల్లు అమ్ముకొని పోవాలి అంతే.
యాభై రూపాయల దాన్ని
ఇల్లు అమ్ముకొని
యాభై రూపాయల దాన్ని ఇరవై పైసలకు అమ్మాలి.
ఇరవై పైసలకు. సరే సరే, బాగానే ఉంది. ఇక ఇదిగో మన బీరువలో పాతిక డబ్బులు ఉన్నవి, వాటిని తీసుకొని వెళ్ళి సంతకు వెళ్ళి నేను చెప్పినవన్నీ కొనుక్కొని రా.
పర్వాలేదు పర్వాలేదు.
ఇగో
అట్టి చేపలు రాసినవా? అట్టి చేపలు
రాయలే, ఎండ్రికిచ్చలు రాసిన.
ఇవి తీసుకొని డబ్బులు తీసుకొని వెళ్ళు.
సరే సరే సరే, ఇక వెళ్ళి వస్తా.
ఇగో నీకు పని చెప్పాలి, ఇంటిలో పని ఉంది, నీవు వచ్చే పని చెయ్యి. బట్టలు బట్టలు పిండుకో.
మన ఇద్దరికి తీరదిగా పని.
నీకు నాకేంట్రా?
మనం ఇద్దరం ఆ ఇంట్లో పనులు చేసుకుందాంపా.
అది కాదు, బట్టలు ఉన్నాయి విడిచినాయి, అవి పిండు.
రా ముద్దుగుండ కనుక మా ఆవిడ విడిచిన లంగ ఉంది, లంగ లంగ, ఆ లంగ విండు.
పిండాలనా?
ఆ లంగ విండు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నిరసనగాయను పురములోనను, నిరసనగాయను పురములోనను.
ఇప్పటికీ అయోధ్యాపురి పట్టణం వదిలిపెట్టి వచ్చి ముప్పై తొమ్మిది రోజులు అవుతున్నది.
అవును
తెల్లవారితే నలభైవ రోజు. ఈ నలభై రోజులకు విశ్వామిత్రునికి ధనమిస్తానని ఒప్పుకున్నాం. ఈ అల్ప గడువులోన, ఈ ఒక్క రోజులోన అంత ధనం ఎలా సంపాదించగలము? ముప్పై తొమ్మిది రోజులు గడిచిపోయినవి. ఇప్పుడు గత్యంతరం ఏమిటి దేవి?
స్వామి, ఆలసించినా ప్రయోజనం లేదు. తెల్లవారితే మనం పెట్టిన గడువు దాపుకొస్తుంది. మౌనికి రుణం ఒప్పి తప్పకుండా వాళ్ళమవుతామో ఏమో.
ఏ రీతిగా అతని రుణం ఇవ్వవలేను?
ఇక జాప్యం చేసినా ప్రయోజనం లేదు నాథ.
మనోహర, ఎలాగూ ఈ కాశీనగరం చేరుకున్నాం. ఈ గ్రామము పెద్దగానే ఉంది. అందుకని విను ప్రాణనాద ఇప్పుడు, విను ప్రాణనాద ఇప్పుడు ఘన క్రోధము తోడమౌని గనుడును బలికే. కొని చనుము వీధి వీధుల, కొని చనుము వీధి వీధుల నన్ను నమ్మియు మౌని రుణము నాదన సగుమా. స్వామి, మన వెంట వచ్చినటువంటి ఆ బ్రాహ్మణ కుర్రవాడు ఎన్ని దినములమ్మా మీ వెంట నడకలు, మీరు ధనం ఇవ్వలేరు, మీ మాటలన్నీ ఉత్త మాటలే, మీరు లేదనండి వెళ్ళిపోతాను అని క్షణ క్షణానికి క్రోధానికి వస్తున్నాడు. ఇక ఆలస్యం చేసినా ప్రయోజనం లేదు. నా దండకు త్రాడు పెట్టి ఈ వీధి వీధులలో వాడవాడైనా తిరిగి నన్ను అమ్ముకొని మౌని రుణము తీర్చండి నాద.
చంద్రమతి, చంద్ర
స్వామి,
ఎంతటి గతి ఎంతటిగా వచ్చను, ఇక ఎంతటి అవస్థ రానున్నదో కదా. నిన్ను అమ్ముకోవాలైనా
నన్ను అమ్ముకోండి నాద.
సిరులు దొలగగా ఆ సిరులు దొలగగా నా వెంట చిత్తమలరా వచ్చినటువంటి సౌభాగ్యవతి నిన్ను వాడవాడలా ఏ కలవారికైనా అమ్ముకొందును పదవే లతాంగి. ఆ
స్వామి,
చంద్రమతి,
మనోహర,
సిరులు తొలగగా నన్ను కట్టుకున్నప్పటి నుండి ఎంతో సిరి సంపదల తేడా నోలలాడినటువంటి దాన్ని, అతి సుత్తి సుత్తి మెత్తనైనటువంటి ఒక పచ్చిక బయళ్ళ పైన పట్టు పరుపుల పైన తిరిగినటువంటి నీవు కడలేని ఇడుముల గుడిసి తుదకు ఈ కాశీలోన నిన్ను ఒక బానిసగా అమ్ముకునే దౌర్భాగ్యపు గతి వచ్చినది చంద్రమతి.
కానీ ఈ ప్రపంచంలోన కష్టమో నిష్ఠురమో చేసి ఏ బాధపడి అయినా భార్యను చేసుకునేవాడున్నాడు, కానీ కట్టుకున్న ఇల్లాలు నమ్ముకునే కఠినాత్ముడు ఉన్నాడా దేవి?
నాదా తప్పదు నాదా,
తెల్లవారితేనే గడువు తీరిపోయినది. ఒక్కరోజు ఇక తెల్లవారితే గడువు తీరిపోతుంది. ఈ రోజే అతనికి ధనం అర్పించాలి. ఈ స్వల్ప వ్యవధిలోన అంత ధనం ఎలా సంపాదించుతాం? బానిసలను అమ్మిన చోటుకు వెళ్ళి నిన్ను అమ్ముకుని అంటున్నా.
నా నమ్మకండి నాదా.
ఓ కాంతారో పదుమిప్పుడు ఆ ఓ కాంతారో పదుమిప్పుడు ఈ కాశీలో నిన్ను అమ్మి ఈ ముని రుణము చేకొని ఇచ్చితే మెచ్చును కాకోదర శయనుడింత కఠినము దలచే. ఆ ఆ దేవి, అంగడిలో నా పశువులను అమ్మిన రీతిగా ఒక అంగడిలో ఒక ఆవులను ఒక పశువులను అమ్మిన రీతిగా నీ దండకు తాడు కట్టి ఈ కాశీ యొక్క నగరంలో నా వాడ వాడలు నిన్ను అమ్ముకున్నా, ఎలుగెత్తి అరచి నిన్ను విక్రయించదు. నీకు వెళుదాం పద.
పదనాథ.
ఓ కాశీ నగర నివాసులారా, నా మాట ఒక్కటి వినండి అయ్యా అయ్యలారా. వారి జనేత్రిన వనిత నమ్మెద కొనరే, వారి జనేత్రిన వనిత నమ్మెద కొనరే, వారి జనేత్రిన కోరిన ధనమిచ్చి కోరిన ధనమిచ్చి కొనరయ్యా మీరు. ఆ కోరిన ధనమిచ్చి కొనరయ్యా మీరు. ఆ అయ్యా ఓ కాశీ నగర నివాసులారా, వారిజ నేత్రైనటువంటి నా భార్యను అమ్ముతున్నాను. డబ్బు ఇచ్చిన వారికి ఎవరికైనా అమ్ముతాను, ధనమిచ్చిన వారే దాత. దాసి పనులు చేయడానికి, మీ ఇంట్లో ఊడిగం చేయడానికి నా భార్యను కొనండి అయ్యా, బానిసగా కొనండి. కుల మత భేదం ఏమీ లేదు.